ఈరోజు వర్షం పడట్లేదు, కానీ పడేటట్లుంది. అదే పకోడీ వేస్తున్నా. ఇదిగోండి పకోడీ. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, అది వాము లేదు అందుకని కొద్దిగా జీలకర్ర వేసాను. కలుపుతాయి. ఉల్లిపాయలు బాగా పిసకాలండి. పిసికితే దాంట్లో ఉన్న రసం అంతా శనగపిండికి పట్టిద్ది. ఇట్లా బాగా గట్టిగా పిసకాలి. పిసికితే ఇదిగోండి నూనె కాగిపోయింది, బాగా కాగిపోయింది. అందుకని సిమ్లో పెట్టా.
హలో, నేను వచ్చా.
వచ్చింది.
ఎప్పుడు వస్తా నేను? నేను ఇట్లా చేసిన అనుకో, నాకు సౌండ్ వినపడిద్ది, వస్తా. వస్తావా?
ఏ ఆగు.
మంచి చెప్తా కానీ అట్లా అనేది.
ఏయ్, మీరు పొయ్యి దగ్గర సరసాలు కాదు, లేకండి.
హలో, నన్ను చూపి.
చూపిస్తావా? వచ్చాడు పిల్లాడు కూడా. ఇక దిగు దిగు.
నేను ఇప్పుడు నువ్వైపోయి
దిగు రష్మిక,
ఇంకా ఉందా?
దిగు, వేస్తా దిగు.
ఇప్పుడు నేను రాను.
పకోడీ రెడీ అయిపోతుందండి. ఇక పకోడీ రెడీ.